హాయ్ ఫ్రెండ్స్, 2025 september 7 ఈరోజు మనం పౌర్ణమి ప్రత్యేక రాశి ఫలాలను తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ పౌర్ణమి ఎలా ప్రభావం చూపుతుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ మంత్రం జపించాలి, ఏ రంగు వాడాలి, ఏ పరిహారం చేయాలి అన్న విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. మిథున రాశి వారికి గ్రహ ప్రభావం ఎలా ఉందో తెలుసుకుందాం. చంద్రుడు ఈ పౌర్ణమి నాడు మకర రాశిలో విహరిస్తూ ఉంటాడు. మిథున రాశి వారికి ఇది ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవలసిన సమయం. డబ్బు రాబడి ఉన్న ఖర్చులు కూడా పెరుగుతాయి. అనుకోని వ్యయాలు రావచ్చు. కుటుంబంలో కొన్ని చిన్న చిన్న అపార్థాలు జరగవచ్చు. ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. వ్యాపారవేత్తలకు కొత్త అవకాశాలు ఉన్న లాభం తక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా జీర్ణాశయ సమస్యలు, నిద్రలేమి ఉండే అవకాశం ఉంటుంది. మిథున రాశి వారు తీసుకోవలసిన జాగ్రత్తలు: ఇతరులలో వాగ్విదాలు చేయకుండా ఉండండి. అవసరం లేని ఖర్చులు తగ్గించుకోండి. ఒత్తిడి వల్ల ఆరోగ్యం దెబ్బతినకుండా జాగ్రత్త పడండి. మితిమీరిన ఆలోచనలు చేయకుండా శాంతిని కాపాడుకోండి. మిథున రాశి వారు జపించాల్సిన మంత్రం: ఈ మిథున రాశి వారు ఈ పౌర్ణమి రోజు ఓం చంద్రాయ నమః అని ఈ మంత్రాన్ని 11 లేదా 27 సార్లు ఉదయం చంద్రుని దిశగా ముఖం పెట్టుకుని జపిస్తూ మనసుకు శాంతి, ఆర్థిక స్థిరత్వం లభిస్తాయి. చేయవలసిన పరిహారం: ఈ పౌర్ణమి రోజు పాలు, పెరుగు, బియ్యం వంటి వాటిని దానం చేయండి. పేదలకు, అనాథాశ్రమాలకు బట్టలు, ఆహారం అందించడం మంచిది. ఒక నీటి కుండలో తులసి ఆకు వేసి ఆ నీటిని మొక్కలకు పోస్తే దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో చంద్రమండలాన్ని సూచించే చిన్న వెండి గిన్నెలో నీరు పెట్టి దీపం వెలిగించడం మానసిక శాంతిని కలిగిస్తుంది. ఇక మిథున రాశి వారికి శుభరంగు ఆకుపచ్చ రంగు. ఈ రంగు వాడిన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఇక మిథున రాశి వారికి పౌర్ణమి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తలు అవసరం. ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగాను కృషి ఫలిస్తుంది. వ్యాపారంలో కాస్త నష్టాలు ఉన్నా దీర్ఘకాలంలో లాభం వస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఉన్నా శాంతి పాటిస్తే సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యంలో చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, కానీ శరీరానికి విశ్రాంతి చేయించండి. మిథున రాశి వారు ఈ పౌర్ణమి రోజున ఓం చంద్రాయ నమః అని జపించడం, పాలు మరియు బియ్యం దానం చేయడం ద్వారా గ్రహదోషాలు తగ్గించుకోవచ్చు. ఈ రోజున ఆకుపచ్చ రంగు వాడటం ద్వారా మానసిక ప్రశాంతత, ఆర్థిక శ్రేయస్సు కలుగుతాయి. వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.